హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. త్రయోదశోధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఇంతవరకు పద్దెనిమిది వరకు తెలియజేసుకున్నాము. మరల పంతొమ్మిది నుండి ప్రారంభించుతున్నాము. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావసి వికారాంచ గుణాంచైవ విత్తి ప్రకృతి సంభవాన్. ప్రకృతి పురుషుడు అను ఈ రెండును అనాది అయిన సనాతనమైనవనియు రాగద్వేషాది వికారములను త్రిగుణాత్మకములైన పదార్థములన్నీయును ప్రకృతి నుండియే ఉత్పన్నములైనవనియు ఎరుంగుము. కార్యకారణములను ఉత్పన్నము చేయుటలో ప్రకృతియే హేతువనియు సుఖదుఖములను అనుభవించుటలో జీవాత్మయే హేతువనియు చెప్పబడుచున్నది. పురుషుడు ప్రకృతిస్థితుడై పురుషుడు ప్రకృతి స్థితుడై ప్రకృతి నుండి ఉత్పన్నములైన త్రిగుణాత్మక పదార్థములను అనుభవించు అనుభవించును. ఈ గుణ సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమాధమ జన్మలకు కారణమగును. ఈ దేహము నందున్న ఆత్మ వాస్తవముగా పరమాత్మయే. ఈ దేహమునందున్న ఆత్మ వాస్తవముగా పరమాత్మయే. అతడు సాక్షిభూతుడగుట వలన ఉపద్రష్ట అనియు, యథార్థ సమ్మతినిచ్చువాడగుట వలన అనుమంత అనియు, అన్నిటినీ ధరించి పోషించువాడగుట వలన భర్త అనియు, జీవ రూపములో భోక్త అనియు, జీవరూపమున భోక్త అనియు, బ్రహ్మరూ బ్రహ్మాదులకును స్వామి అగుట వలన మహేశ్వరుడనియు, బ్రహ్మాదులకును స్వామి అగుట వలన మహేశ్వరుడు అనియు, శుద్ధ సచ్చిదానంద ఘన స్వరూపుడగుట వలన పరమాత్మ అనియు పిలువబడుచున్నాడు. ఈ విధముగా పురుషుని తత్వమును గుణ సహితమైన ప్రకృతి తత్వమును తెలుసుకొనిన వాడు అన్ని విధములకు కర్తవ్య కర్మలకును కర్తవ్య కర్మలను ఆచరించునప్పటికీ పునర్జన్మను పొందడు. ఆచరించునప్పటికీ పునర్జన్మను పొందడు. కొందరు ఈ పరమాత్మను శుద్ధమైన సూక్ష్మ బుద్ధితో ధ్యానయోగము ద్వారా తమ హృదయముల యందు చూతురు. మరికొందరు జ్ఞానయోగము ద్వారాను మరికొందరు కర్మయోగము ద్వారాను ఆ పరమాత్మను దర్శింతురు. కానీ ఈ సాధన మార్గములను గూర్చి ఎరుంగని మందబుద్ధులు తత్వజ్ఞానము గల ఇతరుల నుండి విని తదనుసారముగా ఉపాసనలు చేయుదురు. ఆ శ్రవణ పరాయణులను మృత్యురూప సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడుదురు.
బయటపడుదురు. ఓ అర్జున, ఈ స్థావర సంగ జంగమ ప్రాణులన్నీయు ఓ అర్జున ఆ స్థావర జంగమ ప్రాణులన్నీయును క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే ఉత్పన్నముగునవనియు ఎరుంగుము. ఓ అర్జున, ఆ స్థావర జంగమ ప్రాణులన్నీయును క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే ఉత్పన్నమగునవనియు ఎరుంగుము. నస్వరములైన చరాచర భూతములు ప్రాణులు యందు సమముగా స్థితుడైయున్న పరమేశ్వరుడు నాశరహితుడు. అట్టి పరమేశ్వరుని చూచువాడే నిజమైన ద్రష్ట. సమస్త ప్రాణులయందును సమభావముతో నుండు పరమేశ్వరుని సమత్వభావముతో చూచువాడు ఆత్మహంతకుడు కాడు. అనగా తనను తాను నాశనము చేసుకొనువాడు కాడు. అనగా తనను తాను నాశనము చేసుకొను వాడు కాడు. అందువలన అతడు పరమగతిని పొందును. సకల కర్మలు అన్ని విధములుగా ప్రకృతి ద్వారానే జరుగుచున్నవనియు ఆత్మ అకర్త అనియు ఎరింగిన వాడు వాస్తవముగా చూచువాడు. వేర్వేరుగా గోచరించుచున్న ప్రాణులన్నీయును ఒకే పరమాత్మ యందు స్థితమై ఉన్నవనియు అట్లే అవి అన్నియును పరమాత్మ నుండియే విస్తరించుచున్నవనియు ఎరింగిన పురుషుడు ఆ క్షణముననే సచ్చిదానంద ఘన పరబ్రహ్మను చేరును. ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరములందున్నప్పటికీ అనాది సనాతనుడు అగుట వలనను నిర్గుణుడు అగుట వలనను ఎట్టి కర్మలకును కర్త కాడు. కనుక కర్మలతనిని ఏమాత్రము అంటవు. సర్వత్రా ఇతర మహాభూతముల యందు వ్యాపించియున్న ఆకాశము సూక్ష్మమగుట వలన వాటి గుణదోషములు దానికి అంటవు. అట్లే సకల ప్రాణుల దేహముల యందు స్థితమైయున్నను ఆత్మ నిర్గుణమగుట వలన వాటి గుణ దోషములను దానికంటవు. ఆత్మ నిర్గుణ మగుట వలన వాటి గుణదోషములను వాటికి అంటవు. అర్జున, ఒక్క సూర్యుడే ఈ సమస్త జగత్తును ప్రకాశితమనర్చునట్లు అర్జున ఒక్క సూర్యుడే ఈ సమస్త జగత్తును ప్రకాశితమనర్చుచున్నట్లు ఒకే ఆత్మ సర్వ ప్రాణుల యందును స్థితమై వాటినన్నిటినీ ప్రకాశింప చైతన్యవంతములుగా చేయుచున్నది. ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్యగల అంతరమును కార్యసహిత ప్రకృతి నుండి విముక్తులగుటకు ఉపాయములను జ్ఞాన నేత్రముల ద్వారా ఎరింగిన మహాత్ములు పరమగతిని పొందుదురు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం సమాప్తం. త్రయోదశోధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.